విద్య ద్వారానే సమాజంలో పేద వర్గాలు అభివృద్ధి చెందుతారని, బాలబాట ద్వారా దళిత పేద వర్గాలలో విద్యాభివృద్ధికి కార్డ్స్ సంస్థ చేస్తున్న కృషి అభినందనీయమని macherla మున్సిపల్ కమిషనర్ వెంకటదాసు అన్నారు. కార్డ్స్ సంస్థ ఆధ్వర్యంలో బాలబాట ఆర్గనైజర్ల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా వచ్చి మాట్లాడారు. మాచర్లలోని పిడబ్ల్యుడి కాలనీలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమానికి కార్డ్స్ సంస్థ డిప్యూటీ డైరెక్టర్ తాళ్లూరి అమర్నాథ్ అధ్యక్షత వహించారు. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుక్కమూడి ప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వం గురుకుల పాఠశాలకు దళిత పేద వర్గాలను పోటీ పరీక్షలకు సిద్ధం చేసి వాళ్లకు ప్రభుత్వం సంక్షేమ ఫలాలు అందించడం కార్డ్స్ సంస్థ కృషి అభినందనీయమని, నేటి పౌరులే దేశ భవిష్యత్తుకు దిశానిర్దేశం భావితరాలకు నాంది అని అన్నారు. అనంతరం బాలబాట డివోలకు 25 మంది రెండవ నెల ప్రొవిజన్స్ పంపిణీ చేశారు. 1200 కుటుంబాలకు 10 రకాల కూరగాయల విత్తనాలు పంపిణీ చేశారు.
ఇందాక అందరి మాటల్లో కూడా గమనించిన అంశం ఒకటే, ఈ చదువు అనేది ఆగకుండా ముందుకు కొనసాగాలి. మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఆ ఇబ్బందులు అధిగమించడానికి ఖచ్చితంగా మన వంతు 100కు 100% ప్రయత్నం చేయాలి. చదువు విషయంలో మాత్రం ఏ పరిస్థితుల్లో కుటుంబ కష్టాలు వచ్చాయని, ఇబ్బందులు వచ్చాయని అలాంటి ఆపడానికి లేకుండా మనం ముందుకు సాగాలి. దానికి ఉదాహరణ కూడా నేను కూడా, మీ నుంచి వచ్చిన నేను కూడా. చిన్నతనంలో నాన్నగారు చనిపోతే చదువు ఆగిపోయింది. తర్వాత ఆ చదువును 2 సంవత్సరాలు బ్రేక్ అయిన తర్వాత ఇలాంటి పెద్దలంతా వచ్చి ఆ కాలనీలో నువ్వు చదువు ఆపావు, చదువుకో అని మళ్ళీ పంపించారు నాకు. 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ చదువుకు పునరంకితమైంది. ఆ రోజు జరిగిన మలుపు కొనసాగుతూనే అట్లే కొనసాగుతూనే మళ్ళీ ఒకానొక దశలో అమ్మగారు చనిపోయారు.
మరి వాళ్ళని చైతన్యం చేయటం, మరి రాయించటం, హోంవర్క్ చేయించడం అనే బాధ్యత తీసుకున్నందుకు మీ అందరు కూడా మరి మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ ఉన్నాను. మరి వాళ్ళకి కొద్దిపాటి ఇలాంటి కాస్మెటిక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఒకటి. అలాగే ఫెస్టివల్స్ వచ్చినప్పుడు క్రిస్మస్ కానీ, ఈస్టర్స్ కానీ, నూతన సంవత్సరాలు కానీ మరి కార్డ్స్ సంస్థ ద్వారా మరి పేద పిల్లలకు మరి బట్టలు కూడా అందజేయడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి ఇలాంటి మంచి సేవలు అందిస్తున్నందుకు మరి మరోసారి కార్డ్స్ సంస్థకు, బాలబాట కార్యక్రమానికి వారందరికీ కూడా యాజమాన్యానికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మేము పిలవంగానే వాళ్ళు ఈరోజు స్పందన కార్యక్రమం చాలా బిజీలో ఉంటారు కమిషనర్ గారు, అయినా కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు మరోసారి వారికి హృదయపూర్వక నమస్కారాలు, thanks చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి బాలబాట డిప్యూటీ డైరెక్టర్ అమర్నాథ్ అన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరోసారి హృదయపూర్వక జేబీఎంలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
తీసుకెళ్తా ఉన్నాం. Macherla ఏరియాలో, Macherla ప్లస్ ఈ ఏరియాలో దాదాపుగా 25 మంది ఆర్గనైజర్లు ఉన్నారు. అట్లాగే దుర్గి మండలం కూడా ప్రసాద్ ఏరియాలో అక్కడ కూడా ఒక 25 మంది డివోలు ఉన్నారు. అట్లా karempudi ఏరియాలో అట్లా అన్ని టోటల్గా palnadu జిల్లా మొత్తం కూడా మరి కార్డ్ సంస్థ అనేది పనిచేస్తూ ఉన్నాం. సో మరి ముఖ్యంగా నేను కూడా ఆ సంస్థలో చదువుకున్నాను, విద్యార్థిగా చదువుకుని అక్కడే గత 30 సంవత్సరాల నుంచి మేము పనిచేస్తూ ఉన్నాను. స్టూడెంట్గా ఉండి అక్కడే మరి ఆర్గనైజేషన్ పనిచేస్తూ ఉన్నాం. ఇది ఒక 47 సంవత్సరాల నుంచి కూడా క్రితమే ఈ సంస్థని స్థాపించారు. ఎందుకంటే మనిషి యొక్క దశలు అనేవి 3, 4, బాల్యము, యవ్వనం, వృద్ధాప్యం, కౌమార దశ. ఈ 4 దశల్లో కూడా మనిషి సంపూర్ణ అభివృద్ధి చెందాలంటే ముందు మానసికంగా మన యొక్క దాన్ని మార్పు చెందితేనే అభివృద్ధి చెందుతామని చెప్పి లక్ష్యంతోనే పనిచేస్తూ ఉన్నాం సార్. సో ముందుగా ఈ కార్యక్రమం మరి ముఖ్యంగా కమిషనర్ గారికి thanks చెప్తూ ప్రసాద్ గారిని, డిబిఎస్ ప్రసాద్ గారిని, దళిత సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు ప్రసాద్ గారిని మాట కోరుతా ఉన్నాను.